హలో అండి, అందరికీ నమస్తే. ఒక చక్కనైన లక్ష్మీదేవి పాటతో మీ ముందుకు వచ్చానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది లక్ష్మీదేవి mangalaharathi, అదేనండి మార్గశిర లక్ష్మీదేవి mangalaharathi అండి. మనం మార్గశిర లక్ష్మీదేవికి ఏ ఏ విధంగా పూజ చేస్తామో, ఏ ఏ నైవేద్యాలు పెడతామో ఈ పాటలో తెలుస్తుందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. భలే మంచి రోజు మార్గశిర గురువారం, మహాలక్ష్మి పూజ చేయు రోజు. ఆ మహాలక్ష్మి పూజ చేయు రోజు. భలే మంచి రోజు మార్గశిర గురువారం, మహాలక్ష్మి పూజ చేయు రోజు. ఆ మహాలక్ష్మి పూజ చేయు రోజు. మార్గశిర లక్ష్మీవారం ఉదయాన్నే నిద్ర లేచి తలంటూ స్నానము చేసి శుభ్రమైన బట్టలు వేసి ఇల్లలికి మొగ్గులు పెట్టి పీఠంను ఏర్పాటు చేసి మహాలక్ష్మికి ఆసనమిచ్చి ప్రేమతో కొలిచే రోజు మార్గశిర లక్ష్మీవారం. ఉదయాన్నే నిద్ర లేచి తలంటూ స్నానము చేసి శుభ్రమైన బట్టలు వేసి భలే మంచి రోజు మార్గశిర గురువారం, మహాలక్ష్మి పూజ చేయు రోజు. ఆ మహాలక్ష్మి పూజ చేయు రోజు. మహాలక్ష్మి వచ్చిన రోజు కలతలన్నీ మార్చే రోజు, కల్పవల్లి పలికిన రోజు పరవశాన భక్తులు అంతా. మహాలక్ష్మి వచ్చిన రోజు కలతలన్నీ మార్చే రోజు, కల్పవల్లి పలికిన రోజు పరవశాన భక్తులు అంతా. మొదటి వారం పులగం పెట్టి, రెండవ వారం మట్లు పెట్టి, మూడవ వారం పరమాన్నంతో, నాలుగవ వారం చిత్రాన్నముంచి, ఐదవ వారం పూర్ణంతో వ్రతమును సంపూర్ణం చేసి mangalaharathi పాడే రోజు.
భలే మంచి రోజు మార్గశిర గురువారం, మహాలక్ష్మి పూజ చేయు రోజు. ఆ మహాలక్ష్మి పూజ చేయు రోజు. భలే మంచి రోజు మార్గశిర గురువారం, మహాలక్ష్మి పూజ చేయు రోజు. ఆ మహాలక్ష్మి పూజ చేయు రోజు. ఈ పాట కనుక మీకు కొద్దిగైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి మంగళారతులు నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. మీ దగ్గర ఏమైనా కొత్తగా పాటలు ఉంటే నా మెయిల్ ఐడికి పంపించండి ప్లీజ్. Thank you.